హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన టమాటా తోటకి వచ్చేసి 58 రోజులు అవుతుంది. 58 రోజులకైతే టమాటా తోట చూస్తారు కదా ఎంత బాగుందో చూడడానికైతే. మనం ఏమేమి డ్రిప్ ఎరువులు వాడినామో అవన్నిటి గురించి అయితే ఇవాళ అయితే మాట్లాడుకుందాం. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే పూత చూస్తారు కదా కాయలు ఎలా ఉన్నాయో. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టండి. ఎందుకంటే ముందు ముందు వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకే వస్తాయి. అలాగే ఫుల్ వీడియోలు అయితే చూసేద్దాం పదండి ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, నేను వచ్చేసి ప్రజెంట్ అయితే హ్యాండిక్యాప్డ్ అయినా కానీ నేనైతే టమాటా తోట అయితే పెట్టిన. ఇప్పటికైతే మనకు వచ్చేసి 4 ఫీట్స్ పైననే పెరిగింది, 4, 4.5 ఫీట్స్ పెరిగింది. చూస్తారు కదా కాయలు అయితే ఎంత బాగున్నాయో చూడడానికైతే. ఒక గొలకి వచ్చేసి మనకు 6 నుంచి 8 కాయల దాకా అయితే ఉన్నాయి మనకి. ఎందుకంటే వర్షం పడ్డది కదా ఇవాళ, ఈ వర్షానికైతే ఒక స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే అయితే మనకైతే బాగుంటుంది. ఈ ఒక్కొక్క చెట్టుకైతే మనకు 3 నుంచి 5 కిలోల దాకా అయితే కాయలు అవుతున్నాయి. చెట్లు అయితే చూడడానికి అయితే బాగున్నాయి. మనం డ్రిప్ ఎరువులు అయితే ఏమేమి వాడినామో చూద్దాం ఒకసారి. మనకు కాలువలలో చూస్తారు కదా మనకు ఎరువు కూడా ఎట్లా ఎలా ఉందో. మనం వచ్చేసి 750 1500 చెట్లకే మనం 2 ట్రాక్టర్ల పెండ పోసినాం. ఎందుకంటే పెండ ఎక్కువ పోసి బెడ్లు వేసినాం కాబట్టి మనకు, ఎందుకంటే 2-3 క్రాపులు తీసుకోవచ్చు ఈ మల్చింగ్ పేపర్ మీదనే. ఈ టమాటా అయిపోతే మనం తీగ జాతి కూడా పెట్టచ్చు అన్న ఉద్దేశంలో ఎరువు అనేది ఎక్కువ పోసినాం. ఎందుకంటే తీగ జాతి వానాకాలంలో రేట్ ఎక్కువ వస్తుంది కదా, దాని గురించి. ప్రజెంట్ అయితే టమాటాకైతే ఇప్పుడైతే 20 రూపీస్ కేజీ ఉంది. మనకు ఎంత రేటు ఉంటుంది అనేది చూద్దాం. మనకైతే ఇంకొక 10 డేస్ వరకు అయితే 30 రూపీస్ పోయినా మనకి సరిపోతుంది ఆ రేటు. కాయలు అయితే ఒక్కొక్క బాగున్నాయి చూడ్డానికైతే. మనకి ఇది ఫస్ట్ వచ్చేసి మనం కాయ టైం, కాయ మనకు పూత నుంచి కాయలుగా మారుతాయి చూసారా, అప్పుడు వచ్చేసి 1261 రిపేర్ ఎక్కియాలండి. 1261 అనేది ఎందుకంటే 1261లో భాస్వరం అనేది ఎక్కువ ఉంటుంది కదా, పూతలు ఎక్కువ రావడానికి అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. మనకు 12% వచ్చేసి నత్రజని ఉంటుంది, చెట్టు గ్రోతింగ్ కూడా ఉపయోగపడుతుంది అది. 61% అనేది భాస్వరం ఉంటుంది అడుగు మందు. ఈ భాస్వరం కూడా మనకు సైడ్ కొమ్మలు రావడానికి కానీ పూత పోయడానికి కానీ మనకైతే మంచిగా ఉపయోగపడుతుంది ఇది. అలాగే ఇది వదిలినాక ఒక 3 to 4 days వరకు మనకు టమాటా చెట్లకు వచ్చేసి 5234 అనేది డ్రిప్ ఎరువు దొరుకుతుంది. ఎన్పికే 5234 అనేది ఏంటిదంటే 52% మనకు భాస్వరం ఉంటుంది. భాస్వరం అంటే మనకు భాస్వరం అంటే అడుగు మంది అండి. అడుగు మందు వచ్చేసి 52% ఉంటుంది. అలాగే పొటాష్ అనేది 32% ఉంటుంది. మనకు పొటాష్ ఎందుకంటే కాయ సైజు రావడానికి కోసం మనకి ఈ రెండు అయితే మంచిగా ఉపయోగపడతాయి. ఇవి ఇచ్చినాక 3 డేస్కు లేదా 4 డేస్కి మనం మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వాలి. మెగ్నీషియం సల్ఫేట్ అయితే మనకు డ్రిప్ ఎరువులు ఇప్పుడు 1261 5234 ఇచ్చినాం కదా, ఈ రెండు డ్రిప్పులో అయితే మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం ద్వారా అయితే చెట్టు అయితే పచ్చగా రావడానికి ప్లస్ కాయల సైజ్ అయితే పెరగడానికి అయితే మనకు మంచిగా ఉపయోగపడుతుంది ఇది.
ఇది ఇచ్చినాక తర్వాత 4-5 డేస్కి మనం ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ, ఇది మైక్రో న్యూట్రియన్స్ అంటారు. ఇదైతే తక్కువ మంది వాడతారు. మైక్రో న్యూట్రియన్స్ అనేది మనకు మొక్కకైతే చాలా ఉపయోగపడతాయి. ఈ మైక్రో న్యూట్రియన్స్ అనేది ఇస్తే మనకు పువ్వులు డ్రాప్ కావడం కానీ అలాంటివి అనేది తక్కువ జరుగుతాయి. మనకు ఎవరైనా కానీ ఎన్పీకేలో వాడతారు. ఇది వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్ను, ఇది ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ, ఇవి వచ్చేసి మనకు సెకండరీ న్యూట్రియన్స్. ఇందులో కూడా మనకు 4% మనకు 8 పోషకాలు ఉంటాయి. ఈ సల్ఫర్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ ద్వారా అయితే మనకు కాయలు అయితే ఖరాబ్ కాకుండా అయితే మనకు మంచిగా ఉపయోగపడతాయి. ఇది ఇచ్చినాక ఒక 3 to 4 డేస్కి మళ్ళీ బోరాన్ ఇవ్వాలండి. బోరాన్ ఎందుకంటే మనకు పూత కాయ బాగా రావడానికి అయితే ఈ బోరాన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ బోరాన్ కూడా మనం తక్కువనే ఎక్కించుకోవాలి. ఇది స్ప్రే రూపకంగా కూడా ఇస్తారు కానీ ఆ స్ప్రే రూపకంగా మనమైతే అవసరం లేదు. డ్రిప్ ఉంటే డ్రిప్పులు ఎక్కిస్తేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. కాయలు అయితే చూడడానికి అయితే చూస్తారు కదా, చెట్టు నిండా కాయలు వచ్చినాయి. మనకు ఇంకొక 4-5 డేస్లో మనకు షాంపిల్స్ అయితే అక్కడొకటి అక్కడొకటి అయితే పండ్లకైతే దొరుకుతాయి. చూస్తారు కదా ఎలా ఉందో మన తోట వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక టమాటా పండు అయితే పండింది, చూపిస్తాను చూడండి. ఈ తోట మొత్తం తిరిగితే మనకు రెండు నుంచి 3 అయితే కాయల పండ్లు అయితే దొరికినాయి. ఆ పండ్లను అయితే తెంపినాం. ఇవల్ల మనకు ఇంకొక 5 నుంచి 10 డేస్ వరకు అయితే టమాటాలు అయితే చాలా అవుతాయి. ఫస్ట్ క్రాప్ ఫస్ట్ 700 మొక్కలు, సెకండ్ 700 మొక్కలు అయితే ఇంకా టైం పడుతుంది మనకు. అది ఎందుకంటే ఇప్పుడే పూత టైంలో మనకు ఉంది. మనకు సెకండరీ న్యూట్రియన్స్ వచ్చేసి 28-28 అండి. 28-28 ఎందుకంటే మనకు టమాటా గ్రోతింగ్ కానీ మనకు మంచిగా ఉపయోగపడుతుంది. 28-28-28 అనేది ఇందులో ఏముంటుంది అంటే 28% యూరియా ఉంటుంది నత్రజని, 28% వచ్చేసి మనకు భాస్వరం ఉంటుంది. ఈ చెట్టు ఎదుగుదలకైతే మంచిగా ఉపయోగపడుతుంది. ప్లస్ అండ్ పూత రావడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది మనకు. దీంతో వచ్చేసి ధనుంజయ గోల్డ్ అని దొరుకుతుంది, ధనుక గోల్డ్. ఈ ధనుక గోల్డ్ కొట్టినా కానీ స్ప్రే కొట్టినా కానీ డ్రిప్పులు ఎక్కించినా కానీ మనకైతే రిజల్ట్ అయితే 100% వస్తుంది మనకి. ఎందుకంటే ఇందులో కూడా మనకు న్యూట్రియన్స్ అనేటి సెకండరీ న్యూట్రియన్స్ అనేటి మనకు 8 రకాల పోషకాలు ఉంటాయి. ఇవి ఇవ్వడం ద్వారా అయితే మొక్క అయితే మనకు హెల్ప్గా పెరుగుతుంది మనకు. అలాగే సిఎన్ అండి, సిఎన్ వదిలితే మనకు సిఎన్ తోటి కూడా అందులో యూరియాను మనకు సిఎన్ అంటాం కదా, ఇందులో కూడా మనకు న్యూట్రియన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనకు చెట్టు ఎదుగుదలకు అయితే బాగా ఉపయోగపడుతుంది ఇది మనకు. మనమైతే దీన్ని డ్రిప్లో అయితే 20 డేస్ అప్పుడు ఒకసారి, 40 డేస్ అప్పుడు ఒకసారి, 60 డేస్ అప్పుడు ఒకసారి, ఇది 3 సార్లు ఇచ్చుకుంటే మనకైతే రిజల్ట్ అయితే మంచిగా వస్తుంది మనకి. ఇది మనకు వచ్చేసి పురుగు మందు హిమిడాక్లోపిడ్ అనేది ఒక మందు దొరుకుతుందండి, 70%. ఇది మనం స్ప్రే చేసుకుంటే మనకు పురుగు కానీ, పూత డ్రాప్ అవడం కానీ, దోమ కానీ ఇలాంటివి అయితే మనకు అన్నీ నివారిస్తుంది ఈ మందు అనేది. ప్రజెంట్ అయితే ఇది మనం ఫస్ట్ నుంచి అయితే ఇప్పటివరకు అయితే మనం వాడిన మందులు ఇవి. పురుగు మందు అనేసరికి ఇమిడాక్లోపిడ్ అనేది ఒకటే వాడిన పురుగు మందు. ఇవన్నీ భాస్వరం, ఎన్పీకేలే వాడినాం. మన సెకండరీ న్యూట్రియన్స్ కూడా మనం వాడడం జరిగింది. రిజల్ట్ అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది మన తోట వచ్చేసి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టుకోండి.